అసలు Fits వస్తే ఏం చేయాలి అనేది మాట్లాడుకుందాం. మొన్న ఒక రోజు నేను ఓపీ చూస్తున్నాను. బయట నుంచి పెద్ద గోల. వెళ్ళి చూస్తే పేషెంట్ పడిపోయారు. పడిపోయి అతనికి Fits వస్తున్నాయి. అందరూ బాగా కంగారు పడుతున్నారు. ఒక అతనేమో తాళం చేతులు తీసుకొద్దామని వెళ్ళాడు. ఇంకొక అతను జేబులో ఉన్న కర్చీఫ్ తీసి నోట్లో పెట్టబోయాడు. వాళ్ళ ఆవిడేమో తన వేళ్ళు అతని నోట్లో పెడుతుంది. సో ఇదంతా చూసేసరికి నేను షాక్ తిన్నాను. అసలు ఏంటిది, అసలు Fits వస్తే ఏం చేయాలి అనేది మాట్లాడుకుందాం. ఒక పేషెంట్ కి Fits వస్తున్నాయంటే ఫస్ట్ థింగ్ కంగారు పడొద్దు. సెకండ్, పేషెంట్ ని అతని ఎడం పక్క పడుకోబెట్టాలి. ఎడం పక్క పడుకోబెట్టడం వల్ల పొట్టలో ఉన్న లిక్విడ్ ఫుడ్ ఏదైతే ఉందో అది మళ్ళీ పైకి వచ్చి లంగ్స్ లో వెళ్లకుండా కాపాడదు. అతని చుట్టూ ఉన్న షార్ప్ ఆబ్జెక్ట్స్ గానీ, ఏదైనా ఆయన చేయి కాలు తగిలి చేతికి దెబ్బ తగులుతుంది అనే ఆబ్జెక్ట్స్ ని తీసి పక్కన పెట్టాలి. సో ఈ Fits అనేవి 1 to 2 minutes ఉంటాయి. మీరు Fits అని గుర్తించి వెళ్ళి తాళాలు తీసుకొని వచ్చి చేతిలో పెట్టే వరకు Fits ఆగిపోతాయి. సో మీకేమనిపిస్తుంది, ఏదో చేతిలో తాళం చేతులు పెట్టినందుకు మనకు Fits ఆగిపోయినాయి అనిపిస్తుంది. కానీ అలా లేదు. Most fits will subside within a minute. So మీరు ఇవి పాటించగలిగితే, ఇవి తప్ప ఇంకా మీరు ఏమీ చేయొద్దు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా Fits వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏమేం చేయాలి అనేది. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.